సువర్ణవర్ణో భుజగోపవీతి నాగాంతకో విష్ణురథः సువర్ణः ప్రహ్లాదవద్భాగవతాగ్రగణ్యః ఖగేశ్వరో నః శుభమాతనోతు.
జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఇవాల్టి నుంచి మనం కొన్ని కొత్త సిరీస్ని స్టార్ట్ చేసుకోవడం జరిగింది. కాగా ఈ సిరీస్లో భాగంగా మనం 108 దివ్య దేశాల గురించి మరియు అక్కడ ఉన్నటువంటి స్థల పురాణాల గురించి, ఆయా దివ్య దేశాలలో ఆ స్వామివారికి ఎటువంటి విశిష్టమైనటువంటి నామాలు మరియు ఆ స్వామివారికి ఎంతో విశిష్టంగా జరిగేటువంటి పూజా విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కాగా ఇవాల్టి ఈ మొదటి ఎపిసోడ్లో మనం ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది దివ్యదేశాల పట్టికలో మొదటిగా ఉండేటువంటి శ్రీరంగ క్షేత్రం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం శ్రీరంగంలో చూస్తున్నటువంటి ఈ శ్రీరంగనాథ స్వామి వారి విగ్రహం ప్రప్రథమంగా బ్రహ్మదేవుల వారు వారి చెంత ఉంచుకొని పూజించుకోవాలనేటువంటి తపనతోటి దేవతల శిల్పిగా పేరుగొన్నటువంటి విశ్వకర్మ చేత ఈ విగ్రహాన్ని తయారు చేయించుకోబడింది. కాగా దాన్ని ఎన్నో సంవత్సరాల పాటు బ్రహ్మదేవుడు వారి యొక్క సత్యలోకంలో వాటిని స్థాపించి వాటికి ఎంతో కాలం పాటు పూజలు నిర్వహించారు. అయితే త్రేతాయుగంలో ఇక్ష్వాకు వంశాన్ని స్థాపించి ఇక్ష్వాకు డైనాసిటీని మొదలెట్టినటువంటి ఇక్ష్వాకు మహారాజు వారి గొప్పతనానికి, వారు చేసినటువంటి పుణ్యకార్యాలకి బ్రహ్మదేవుడు సంతుష్టుడై ఈ విగ్రహాన్ని వారికి ప్రసాదించి దీనిని భద్రంగా కాపాడి నిత్యము దీనికి ధూపదీప నైవేద్యాలు పెట్టి ఆచార కర్మలను రక్షించవలసిందిగా కోరారు. కాగా ఆనాటి నుండి రాముడి వరకు ఈ విగ్రహం ఇక్ష్వాకు వంశంలో ఆ రఘువంశంలోనే చేతులు మారుతూ వస్తూ అదే రాజ్యంలో ఉండి ఎన్నో కాలాల పాటు పూజలు అందుకుంది. అయితే తర్వాత శ్రీరామచంద్రుల వారు రావణాసురుడితో యుద్ధం చేసిన తర్వాత రావణాసురుడి తమ్ముడైనటువంటి విభీషణుడికి తన యొక్క భక్తికి, తను ఎంచుకున్నటువంటి సద్మార్గానికి, వీటన్నిటికీ సంతుష్టుడై శ్రీరామచంద్రమూర్తి విభీషణుల వారికి ఈ శ్రీరంగనాథ స్వామి వారిని బహూకరించారు. కాగా శ్రీరంగనాథ స్వామి వారిని తీసుకొని లంకకు బయలుదేరిన విభీషణుడు సంధ్యా సమయం అవటంతో ఒక చిన్న ద్వీపం మీదకు వచ్చి స్వామిని అక్కడ ఉంచి సంధ్యావందనానికి వెళ్ళారు. కాగా ఆ ద్వీపం దగ్గర ఉన్నటువంటి ప్రకృతి నచ్చి శ్రీరంగనాథ స్వామి వారు స్వయం తాను ఇక్కడే ఉంటానని, ఇంకెక్కడికి రానని విభీషణ వారితో చెప్పి అక్కడే తనకి ఆలయాన్ని నిర్మించుకోవాల్సిందిగా కోరారు. ఆ మాటను దృష్టిలో పెట్టుకొని ఈనాడు మనం చూస్తున్నటువంటి శ్రీరంగ క్షేత్రాన్ని, శ్రీరంగ ద్వీపాన్ని ఆనాడు విభీషణుడు తన స్వహస్తాలతో ప్రతిష్ఠ చేసి ఆలయాన్ని నిర్మించి పూజించినటువంటి మహా ఆలయం మనం ఇప్పుడు చూస్తున్నటువంటి శ్రీరంగ క్షేత్రం. ఈ క్షేత్రాన్ని మనం ఇప్పుడు చూస్తున్నటువంటి కలియుగంలో ఎందరో ఎందరో రాజులచే అభివృద్ధి చెందింపబడి ఈనాటికి కూడా ప్రపంచ స్థాయిగా ఫంక్షనల్ టెంపుల్ అనేటువంటి గుర్తింపుతోటి దినదినాభివృద్ధి చెంది ఈనాడు మనం చూస్తున్నటువంటి శ్రీరంగ క్షేత్రం తయారైంది. అయితే ప్రప్రథమంగా చోళ సామ్రాజ్యానికి చెందినటువంటి ఎందరో మహారాజులు ముందుగా ఈ దేవస్థానాన్ని ఈ ద్వీపం మొత్తానికి సరిపోయే విధంగా దానిని పెంచారు. అయితే దాన్ని తర్వాతి రాజులైనటువంటి విజయనగర సామ్రాజ్యేశ్వరులు ఎంతో భక్తి పారవస్యులై నిత్యము గుడికి కావాల్సినటువంటి కైంకర్యములు చేసుకోవడానికి కావాల్సినటువంటి ద్రవ్యాలు, ధనము, ఇతరత్ర కావాల్సిన వాటిని కూడా సమకూరుస్తూ రంగనాథ స్వామి వారి సేవలో తరించారు. ఆ తరువాత మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించి దాన్ని వ్యాప్తి చేసుకుంటూ వచ్చినటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ కూడా ఈ ఆలయానికి మరమ్మతులు జరిపిస్తూ ఈ ఆలయంలోని విశేష కైంకర్యాలు ఏనాడు ఆగకుండా చూసుకునే విధంగా ఎన్నో రాజశాసనాలు చేసి స్వామివారి సేవలో తరించారు. ఇప్పుడు శ్రీరంగ క్షేత్రంలో ఏకాదశికి జరిగేటువంటి అద్భుత గరుడోత్సవాన్ని మన కళలారా తిలకిద్దాం, తరిద్దాం.
ఈ యొక్క శ్రీరంగ క్షేత్రంలోని శ్రీ మహావిష్ణువు వారు శయన భంగిమలో పెద్దశేషు కింద ఉండటం విశిష్టత. అలాగే స్వామివారి ఉత్సవమూర్తి నిలబడి ఉంటారు. స్వామివారి యొక్క ఆనంద నిలయ గోపురం బంగారంతో తాపడం చేసి శ్రీమన్నారాయణ మూర్తితోటి వైభవంగా ఉండటం విశిష్టత. ఈ పూర్తి శ్రీరంగ క్షేత్రం 156 ఎకరాలలో 21 గోపురాలలో ఒక్కొక్కటి 73 మీటర్ల ఎత్తులో ఉన్నటువంటి గోపురాలతో ప్రహరీలతో ఆలయం వైభవంగా ఉంటూ ఉంటుంది. ఈ ప్రాకారాలలోనే ఇల్లు, స్కూళ్ళు, హాస్పిటళ్ళు ఉండటం వలన దీన్ని ఫంక్షనల్ టెంపుల్గా పేర్కొన్నారు. ఆలయం లోపల శ్రీరంగనాథ స్వామి వారి ఎదురుగా గరుత్మంతుల వారి అతిపెద్ద విగ్రహం ఉండటం, ప్రతి ఒక్క డీటెయిల్ చాలా అద్భుతంగా ఉండటం ఈ ఆలయంలోని మరో విశిష్టతగా చెప్పుకోవచ్చు. ఈ ఆలయంలోని మరో విశిష్టత మనందరికీ తెలిసినటువంటి భగవత్ రామానుజాచార్యుల వారి పార్థివ దేహాన్ని భద్రపరిచి ఉండటం ఇక్కడి ఇంకొక విశిష్టత. రామానుజాచార్యుల వారి ఆఖరి దశలు ఇదే క్షేత్రంలో గడిపినట్టుగా చరిత్ర. ఈ క్షేత్రంలో తిరుప్పనాల్వార్, నమ్మాల్వార్, పెరియాల్వార్ మరియు పెరియాల్వార్, ఆండాల్, పోయిగై ఆల్వార్ మరియు రామానుజాచార్యులు వంటి ఎందరో మహానుభావులచే ఈ క్షేత్రం యొక్క గొప్పతనాలను ఎంతో అద్భుతంగా వర్ణింపడం వలన ఈ క్షేత్రానికి ఇంతటి వైభవం మరియు స్వామి తనంతట తానుగా ఎంచుకున్న ప్రదేశం ఈ శ్రీరంగ క్షేత్రం. అందుకే దీనిని భూలోక వైకుంఠం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ పూర్తి క్షేత్రం 156 ఎకరాల్లో కావేరీ నదీ తీరంలో ఉండటం, మొత్తం 21 గోపురాలలో మరియు ప్రాముఖ్యంగా కళ్యాణ మండపం, నృత్య మండపం, ఉత్సవ మండపం మరియు కొత్తాయి మండపం వంటి 4 మండపాలు ప్రత్యేకంగా ఉండటం, స్వామివారి ఆలయానికి పక్కనే అమ్మవారి ఆలయం ఉపాలయంలా ఈ దేవాలయం లోపలే ఉండటం మరియు ఎన్నో ఉపాలయాలతోటి ఈ దేవాలయం ఉండటం విశిష్టత. ఈ ఆలయంలోని వెయ్యి కాళ్ళ మండపం మరియు ఈ ఆలయానికి చెందినటువంటి శిల్ప సముదాయం కనులకు ఎంతో ఆకట్టుకునే విధంగా ఉండటం ఈ ఆలయం యొక్క మరో విశిష్టత. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరియు ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇలాంటి అద్భుతమైన వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు, సకల సన్మంగళాని భవంతు.